Hello everyone, welcome back to my channel Madhavikumar and నేను మీ మాధవ్ అండి. ఇక్కడ నేను చూపించే బుక్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకప్పుడు నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినప్పుడు చదివిన బుక్స్ అండి. అండ్ ఈ వ్లాగ్ ఏంటంటే మా నా ఎడ్యుకేషన్ డీటెయిల్స్ గురించి కూడా చెప్తాను. అండ్ ఇక్కడ చూసారు, ఒకప్పుడు డైలీ రొటీన్ ఎలాగ ఉండేదంటే books గడిచిపోయేది. ఎప్పుడు చూసినా చదవడం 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 ఇలానే ఉండేది డైలీ రొటీన్ అంతా. ఇప్పుడు అంతా చేంజ్ అయిపోయిందండి సిచ్యువేషన్స్ వల్ల, ఆపేయాల్సి వచ్చింది చదవడం అయితే. అండ్ ఇక్కడ చూసారా, నేను పాలిటీకి అయితే లక్ష్మీకాంత్ సార్ బుక్ చదివానండి. అండ్ ఎలా చదివేదాన్ని అంటే ప్రతి సబ్జెక్టుకి ఒక మళ్ళీ నోట్స్ మెయింటైన్ చేసేదాన్ని. అంటే మనం చదివిన వాటిని అన్నింటినీ రివిజన్ టైప్లో రివిజన్ టైంలో ఈజీగా ఉండడానికి షార్ట్ కట్స్ లాగా నోట్స్ ప్రిపేర్ చేసేదాన్ని. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ పాలిటీకి ఈ బుక్ కదా, ఇందులో ఆర్టికల్స్ అమెండ్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నింటినీ మళ్ళీ షార్ట్ కట్లో ఇలా ఒక నోట్స్ తీసుకొని అయితే మెయింటైన్ చేసి రాసేదాన్ని. నేను అది కూడా చూపిస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కరెంట్ అఫైర్స్ చూపిస్తానండి. ఇక్కడ చూసారు కదా, పాలిటీకి ఇలా అది చదివినప్పుడు మళ్ళీ రివిజన్ టైంలో ఈజీగా ఉండడానికి మెయిన్ మెయిన్ కీ పాయింట్స్ అయితే ఇలా నోట్ చేసుకునేదాన్ని. అది అమెండ్మెంట్స్, ఆర్టికల్స్ అవన్నీ ఇలా రివిజన్ టైంలో ఈజీగా ఉంటుందనేసి. అండ్ అంటే ప్రతి సబ్జెక్ట్కి సపరేట్ నోట్స్ మెయింటైన్ చేసేదాన్ని. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే డైలీ కరెంట్ అఫైర్స్ నోట్స్ అండి. డైలీ నోట్ చేసుకునేదాన్ని. డే టైం అంతా సబ్జెక్ట్స్ కేటాయించి నైట్ అయితే టూ అవర్స్ అట్లా కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అయ్యేదాన్ని. ఇక్కడ చూసారా, మీకు డేట్ కూడా చూపించాను, two thousand twenty two twenty third July. అంటే ఇంకా ముందు నుంచి కూడా ఉంది, కానీ నేను ఇక్కడ నుంచి నోట్స్ అయితే చూపిస్తున్నాను. రైటింగ్ కొంచెం నీట్గా ఉండదండి, అంటే నాకు అర్థమవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంటుంది కదా. నేను జిగ్జాగ్గా రాసుకున్న నా బ్రెయిన్ తీసుకోగలదండి ఓన్లీ ఈ విషయంలోనే. చూసారా, ఇలా డైలీ కరెంట్ అఫైర్స్ అయితే రాసుకునేదాన్ని. నేను ప్రవీణ్ సార్ క్లాసెస్ని ఫాలో అయ్యేదాన్ని. మీలో ఎంతమంది ప్రవీణ్ సార్ క్లాసెస్ వింటారో కామెంట్ చేయండి, కాంపిటేటివ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు. అండ్ మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్నారా, అండ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి జాబ్ వచ్చిందా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూసారా, ట్వంటీ థర్డ్ మార్చ్ వరకు ఈ కరెంట్ అఫైర్స్ నోట్స్ అయితే ఈ డైరీలో ఉందండి. అండ్ ఏంటంటే ట్వంటీ త్రీ మేలో నాకు బేబీ పుట్టింది. సో ట్వంటీ త్రీ మార్చ్లో అయితే ప్రిపరేషన్ ఆపేసానండి. అప్పటి వరకు అయితే కంటిన్యూగా డైలీ నోట్స్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకునేదాన్ని కరెంట్ అఫైర్స్కి. అండ్ మళ్ళీ ట్వంటీ త్రీ మేలో బేబీ పుట్టింది కదా, ట్వంటీ త్రీ మార్చ్లో ప్రిపరేషన్ ఆపేసాను. మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేశానంటే ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ పట్టింది. ఇది చూసారా, మళ్ళీ నా daily current affairs notes twenty four March ఎస్ ట్వంటీ ఫోర్ మార్చ్లో మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అండ్ సేమ్ టైం టేబుల్ అండి. డే అంతా సబ్జెక్ట్ టైం షెడ్యూల్ చేసుకొని సబ్జెక్ట్ చదివేదాన్ని, ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకొని. అండ్ నైట్ టైంలో అయితే ఇలా కరెంట్ అఫైర్స్ రాసుకునేదాన్ని. Two thousand twenty four twenty five కేంద్ర బడ్జెట్ చూసారా ఇది. మళ్ళీ December two thousand twenty four డిసెంబర్లో మళ్ళీ ప్రిపరేషన్ ఆపేయాల్సి వచ్చిందండి సిచ్యువేషన్స్ వల్ల. ఒకప్పుడు అంతా చదవడంతోనే గడిచిపోయేది, ఇప్పుడైతే అసలు బుక్స్ తీసేంత టైం కూడా లేదు, అలా మారిపోయింది. అండ్ ఇది చూసారా, ఇది నా మ్యా అర్థమెటిక్ షార్ట్ కట్స్ నోట్స్ అన్నమాట. నేను కోచింగ్ కూడా తీసుకున్నాను అప్పుడు, అప్పటి నోట్స్ ఇది. మీలో ఎంతమంది కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారో కూడా కామెంట్ చేసేయండి. ఇది కూడా కొంచెం నీట్గా ఉండదు, నాకైతే ఇలాగే అర్థమవుతుందండి. నా ప్రిపరేషన్ అయితే ఇలా ఉండేది అప్పుడు. ఇదైతే arithmetic short cuts new notes అండి. అండ్ నేను చెప్పాను కదా ఎవ్రీ సబ్జెక్ట్కి ఇలా నోట్స్ మెయింటైన్ చేసేదాన్నని. పాలిటిక్ అయితే లక్ష్మీకాంత్ సార్ బుక్ అయితే చదివాను. అండ్ అర్థమెటిక్ అయితే ఇదండి పుప్పాల శివాజీ గారి బుక్. అండ్ ఎవ్రీ బుక్కి మళ్ళీ ఒక సపరేట్ నోట్స్ ఉండేది, రివిజన్ టైంలో ఈజీగా ఉంటుందని. అండ్ ఇది తెలంగాణ జాగ్రఫీ. నేను చదివిన బుక్స్ అయితే ఇవండి. అండ్ తెలంగాణ హిస్టరీకి అయితే ఎస్ రాజు సార్ బుక్ అయితే చదివాను. అండ్ ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీకి వచ్చేసి ప్రసన్న హరికృష్ణ సార్ బుక్. ఇలా ఒక్కోటి ఒక్కో విధంగా ఇవన్నీ చదివేశాను. బట్ ఇప్పుడైతే ప్రిపరేషన్ అయితే ఆపేశానండి. మీలో ఎంతమంది ఇలా మధ్యలో డ్రాప్ అయ్యి మళ్ళీ కంటిన్యూ చేసే వాళ్ళు ఉన్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా హిస్టరీకి అయితే ఇది, ఇండియన్ ఎకానమీకి అయితే చిరంజీవి సార్ బుక్ అండి. ఇది ఎందుకు లాస్ట్లో చూపిస్తున్నానంటే ఎకానమీ అంటే నాకు కొంచెం పడదండి. అండ్ నేను science background student, maths science అంటే ఓకే, ఇవి కొంచెం కష్టం. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసేయండి. మీలో ఎంతమంది కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. And thank you for watching this అండి. అంటే ఇప్పుడు నేను చూపించిన బుక్స్ అయితే ఒక థర్టీ పర్సెంట్ బుక్సే అండి, ఇంకా చాలా చదివాను. బట్ ప్రజెంట్ గవర్నమెంట్ జాబ్ అయితే ఏం చేయట్లేదు. And thank you.